Corporator దేదీప్యపై జరిగిన అటాక్ గురించి ఇక్కడ వెంగళరావు నగర్లో స్థానిక మహిళలు ఏమనుకుంటున్నారో, అసలు దీని వెనుక ఉన్నదెవరు, ఆ దేదీప్య ఎట్లాంటి సర్వీస్ ఇచ్చేవాళ్ళు ఒకసారి ఇక్కడ ఉన్న మహిళలని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ కార్పొరేటర్ దేదీప్యపై అటాక్ జరిగింది రీసెంట్గా, దీని వెనుక ఎవరున్నారు అనుకుంటున్నారు, అసలు ఇది ఎందుకు జరిగింది, దేదీప్య ఎట్లాంటి వారు,
వెంగళరావు నగర్ కార్పొరేటర్ దేదీప్య గారి మీద జరిగిన దాడిని మేము మహిళలుగా ఖండిస్తున్నాము. తను చాలా మంచి వ్యక్తి, వ్యక్తిగా కూడా చాలా మాకు తెలుసు పర్సనల్గా కూడా. కాకపోతే కొంతమంది రౌడీలు, గూండాలు, కొంతమంది లేడీస్ని తాగిపిచ్చి వాళ్ళు దేదీప్య గారి మీదకి పంపించడం అనేది చాలా చాలా బాధ బాధాకరమైన విషయంగా మేము భావిస్తున్నాము.
దారుణమైన
వీళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో పోలీసు వాళ్ళు వీళ్ళని వదలొద్దు, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి.
యాక్షన్
సరే, కఠినంగా చర్యలు తీసుకుంటేనే రేపు వేరే వాళ్ళ మీద కూడా దాడి చేయడానికి వీళ్ళు భయపడతారు. ఇప్పుడు స్థానిక కార్పొరేటర్కే రక్షణ లేనప్పుడు సామాన్య మహిళలు మాకెక్కడి నుంచో రక్షణ వస్తుందండి? దీన్ని మేము చాలా మహిళలందరం తీవ్రంగా ఖండిస్తున్నాము. దేదీప్య గారికి సరైన న్యాయం చేయాలి పోలీసు వాళ్ళు. అంతేకాకుండా దీని వెనక ఎవరైతే ఉన్నారో వాళ్ళని తప్పకుండా బయటికి తీసుకొచ్చి వాళ్ళ మీద కఠినమైన చర్యలు పెట్టేసి, సెక్షన్లు పెట్టేసి వాళ్ళని జైలు జైలుకి పంపించాలని కూడా మేము కోరుకుంటున్నాము.
బయటికి లాగాలి.
ఇదే మేము తనకు మద్దతు తెలియజేయడానికని వచ్చాము ఇక్కడికి వెంగళరావు నగర్కి. ఇదే
దీని వెనుక ఎవరున్నారని మీరు అనుకుంటున్నారు, ఇది ఎవరు చేయించిన పని అనుకుంటున్నారు మీరు?
తప్పకుండా అది బయట తెలిసిన విషయమే.
ఎదు ఎదుటి పార్టీ
స్థానికంగా కాంగ్రెస్ ఎవరైతే రేవంత్ రెడ్డి గారు పెంచి పోషిస్తున్నారో ఆ నాయకులే స్థానిక కార్ అంతేకాదు ఈ కార్పొరేటరే కాదు, ఇంకా వేరే కార్పొరేటర్లు కూడా ఉన్నారు.
ఇదే చెప్తున్నారా సీఎం గారు అని
కొంతమంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
లేడీస్ని చెప్పండి.
వాళ్ళు కూడా మహిళల్ని చాలా తీవ్రంగా అసభ్య పదజాలాలతో దూషిస్తున్నారు. అది మా దృష్టికి వచ్చినా కూడా మేము ఇంతవరకు ఖండించలేకపోయాము. ఎందుకు అంటే చూద్దాం ఇంకా ఎన్ని రోజులు వీళ్ళు హరాస్మెంట్ చేస్తారు లేడీస్ని అని. తప్పకుండా వాళ్ళ మీద కూడా ఫర్దర్గా మేము వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇచ్చి చర్యలు తీసుకుంటాము.
చాలా బ్యాడ్ వర్డ్ మాట్లాడారు.
ఎవరైనా సరే మహిళల జోలికి వస్తే మాత్రం వాళ్ళని వదిలిపెట్టేది లేదు, తప్పకుండా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం.
మీరు చెప్పండి, మీకు ఎప్పటి నుంచి దేదీప్య గారు తెలిసి అటాక్ గురించి ఏం చెప్తారు?
తెలుసండి, నేను కూడా ఈ ఏరియాలోనే ఉండేదాన్ని అండి, మధురానగర్ ఏరియాలోనే ఉండేదాన్ని. చాలా బాగా మంచి వర్క్ చేస్తుంది, మంచిగా ఉంటుంది ఆమె. ఆమె వల్ల ఏ సమస్య ఎప్పుడు రాలేదు అసలు, తెలవదు కూడా మాకు. దేదీప్య అంటే ఒక లేడీ కార్పొరేటర్ మంచిగా చేస్తుంది అనుకున్నాం మేము. కానీ ఆమె మీద ఇట్లా గూండాలను పంపించి చేసిన రౌడీయిజం చాలా తీవ్రంగా ఖండిస్తున్నామండి మేము. తప్పది. ఒక లేడీకి కార్పొరేటర్కే ఇది లేనప్పుడు సామాన్య మహిళలకు మాకేముంటుందండి రక్షణ ఇంకా ఈ ప్రభుత్వంలో? ఇప్పుడు మేము ఎప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అట్లా మేము ఎప్పుడు చూడలేదండి. మరి ఎవరు లేడీస్ మీదకి రావటం మాకేమీ తెలవదు. అట్లాగే కొంతమంది కార్పొరేటర్స్ కూడా లేడీస్ని బాగా తిట్టారన్నది విన్నాం మేము. అది చాలా తప్పు అసలు. అది వేరే కార్పొరేటర్స్ కూడా వాళ్ళు పోతే పోవాలి ఇంకో పార్టీలోకి, అంతేగాని లేడీస్ని తిట్టడం ఏంటండి, తిట్టకూడదు కదా.
ఈవిడ మీద అంటే దేదీప్య గారి మీద అటాక్ చేసిన లేడీస్ ఎవరైనా ఉన్నారో వాళ్ళు ముందు నుంచి తెలుసా మీకు? ఎప్పుడైనా చూసిండ్రా వాళ్ళని ఇక్కడ?
తెలియదండి లేడీ, ఆ లేడీని మేము ఎప్పుడు చూడలేదండి.
బయట నుంచి బయట నుంచి
బయట నుంచి వచ్చిన తాగుబోతులు ఎవరో, అంతకన్నా ఎవరు కొడతారండి?
అది కావాలని చేసినది, కావాలని.
అట్లాంటి వాళ్ళు అయితేనే డబ్బులు ఇచ్చి తాగిచ్చి కావాలని చేశారు.
ల్యాండ్ విషయానికి సంబంధించి ఈవిడ కబ్జా చేసింది, ఆ ల్యాండ్కి సంబంధించి ఈ గొడవ అంతా జరిగిందని అంటున్నారు బయట.
అవి మాకు తెలవదండి. అవి పర్సనల్గా అసలు మాకు అసలు ఎప్పుడు వినలేదు మేము.
ఓన్లీ
అట్లా కబ్జా చేస్తుంది ఇవన్నీ మేము ఎప్పుడు వినలేదండి. ఈ ఏరియాలోనే ఉన్నాం, ఈ పక్కనే ఉంటాం మేము కూడా. మొన్నటి వరకు ఈ పక్కనే ఉండేవాళ్ళం. అట్లా మేము ఎప్పుడు వినలేదు. కాకపోతే ఇక ఏమన్నా ఉంటే పర్సనల్గా రాజకీయంగా ఎదుర్కోమనండి, చేత అయితే అవతల పంపించిన వాళ్ళు ఎవరో రాజకీయంగా ఎదుర్కోమనండి.
రాజకీయంగా.
అంతేగాని లేడీస్ని ఇలా టార్గెట్ చేస్తే రేపు సామాన్య మహిళ వీధిలో తిరగలుగుద్దండి? తిరగలేదు కదా. ఇప్పుడు మాలాంటి వాళ్ళం భయపడాల్సిన పరిస్థితి తెచ్చారు, అది తప్పు కదా. అది మేము చెప్పేది.
మీరు చెప్పండి, మీకు ఎప్పటి నుంచి తెలుసు దేదీప్య గారు, ఏం చెప్తారు ఈ అటాక్ గురించి?
ఏం లేదు, ఆవిడ కొట్టడం చాలా తప్పండి. ఇది లేడీస్ని కొట్టడం ఏంటండి, మనుషులు పెట్టిపించి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేస్తున్నారండి ఇవన్నీ మటుకు మాకు అర్థమైపోతుంది. మాలాంటి వాళ్ళు తిరగాలంటే కూడా మాకు కూడా భయం అనిపిస్తుంది కదా. ఆవిడ చాలా మంచి ఆవిడే,
అంటే స్టేట్లో కాంగ్రెస్ ఉన్నప్పటికీ ఇక్కడ వెంగళరావు నగర్లో లోకల్గా ఎవరో ఒకరి హస్తం అయితే ఉంటుంది అనుకుంటారు కదా, అసలు ఎవరు ఎవరు దీని వెనుక ఉన్నారు అనుకుంటున్నారు మీరు?
కరెక్ట్గా చెప్పలేమండి, పేరంటే తెలియదు మాకు. ఆవిడ చాలా మంచి వ్యక్తి, తనైతే చాలా మంచి వ్యక్తి. బయటకు వస్తుంది, రాకుండా ఏం ఉండదు, బయటకు వస్తుంది. వీళ్ళంతా లేడీస్ కొందరికి మందులు పోసి తాపిచ్చి ఈవిడి మీదకి పంపించున్నారు, అదైతే అర్థమవుతుంది.
ఓవరాల్గా మీరు ఏం డిమాండ్ చేస్తారు దీని?
ఏంటి ఏముంది, న్యాయం కావాలంతే. ఎవరనేది బయటికి రావాలా, వాళ్ళకి శిక్ష పడాలా, అదే మేము చెప్పేది అంతే, ఇంకేం లేదు. ఆవిడకి ఎవరు కొట్టారు కదా, ఆవిడని ఎవరు పంపించారు వెనక నుండి, వాళ్ళకి శిక్ష పడాలా, తెలుసుకోవాలి అందరూ. అది ఆవిడ మనసారి చాలా మంచి వ్యక్తి.